ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel sister. ఈ రోజు అయితే డైలీ వేర్ సూపర్ ఆఫర్ అండి. ఇందులో సైడ్ కట్ టాప్స్ ఉన్నాయి, అలాగే త్రీ పీస్ సెట్స్ కూడా ఉన్నాయి. మనకి సైడ్ కట్ టాప్స్ అన్ని ఫైవ్ హండ్రెడ్కి ఫోర్ టాప్స్ అండి. అలాగే షిప్పింగ్ ఉంటుంది. నాలుగు టాప్స్ తీసుకుంటే ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ఒకవేళ పది తీసుకుంటే ఎయిటీ రూపీస్ అట్లా పడుతుంది అనమాట. అలాగే త్రీ పీస్ సెట్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. షిప్పింగ్ అయితే ఉంటుంది, అన్నిటికీ షిప్పింగ్ ఉంటుంది. నేను ఒకటే చెప్తున్నాను సిస్టర్, మెజర్మెంట్ చూసే బుక్ చేసుకోండి. రాంగ్ మెజర్మెంట్ బుక్ చేసుకుని అమౌంట్ అనేది వేస్ట్ చేసుకోవద్దు. నేను పదే పదే అదే చెప్తాను. అలా చెప్పబట్టే చాలా మంది జాగ్రత్తగానే తీసుకుంటున్నారు. వీటి మీద ఎక్సెల్, డబల్ ఎక్సెల్ అని స్టిక్కర్స్ ఉంటాయి, కానీ ఈ మెజర్మెంట్లు అన్ని రాంగ్ వస్తున్నాయండి. అందుకని ప్రతిదీ ఇది కన్ఫామ్గా కస్టమర్కి సరిపోద్ది అంటేనే పంపిస్తాం మేము. ఎందుకంటే వచ్చిన తర్వాత మీ మీరు ఇబ్బంది పడకూడదు, మమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదు, మీ అమౌంట్ అనేది వేస్ట్ అవ్వకూడదు. అందుకనే, ఎందుకంటే మళ్ళీ వచ్చిన తర్వాత రిటర్న్ అనుకోండి మీకే లాస్ అనమాట. ఎందుకంటే మళ్ళీ మీరు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళాలి, డిటీడీసీకి వెళ్ళాలి, అది రిటర్న్ ఎలా పెట్టాలి, అడ్రస్ ఎలా రాయాలి, షిప్పింగ్ వేస్ట్, ఇవన్నీ వేస్ట్ అయిపోతాయండి. దయచేసి కరెక్ట్గా చూసే తీసుకోండి, ఓకేనా? ఎందుకంటే అమౌంట్ వేస్ట్ అవడం ఎవరికి ఇష్టం ఉండదండి, అందుకే చెప్తున్నాను. వీటి మీద ఎక్సెల్ అని ఉంటుంది, డబల్ ఎక్సెల్ అని ఉంటుంది. అవి డబల్ ఎక్సెల్ రావు, ఎక్సెల్కి రావు. నేను చెప్పిన మెజర్మెంట్లు వారి వాళ్ళకే తీసేసుకోండి, ఓకేనా సిస్టర్? ఇప్పుడు నేను చూపించేది ఫస్ట్ ఫైవ్ హండ్రెడ్కి ఫోర్ టాప్స్ అండి. ఫైవ్ హండ్రెడ్కి ఫోర్ మిస్ చేసుకోమాకండి, సూపర్ ఆఫరు. ఇది చూడండి సిస్టర్, దీని మీద ఎక్సెల్ అంటే యాక్చువల్గా ఎక్సెల్ టూ రావాలండి. చూడండి థర్టీ ఎయిట్ వచ్చింది. అంటే ఇది సన్నగా ఉన్న వాళ్ళకే సరిపోద్ది. ఎస్ వాళ్ళైనా, ఎం వాళ్ళైనా, ఎల్ వాళ్ళైనా, అంటే మినిమం ఫార్టీ కేజెస్ అట్లా ఉంటారు కదా వెయిట్, అంటే బాగా సన్నగా ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళే తీసుకోండి, ఓకేనా? ఇంకా ఇందులో కలర్ చూపిస్తాను చూడండి. ఎక్సెల్ అని స్టిక్కర్ ఉంటుంది, కంగారు పడొద్దు సిస్టర్. మళ్ళీ వచ్చిన తర్వాత ఎక్సెల్ పంపించావేంటి రమ్యక్క అని అడగొద్దు, ఓకేనా? దీంట్లో కలర్ చూపిస్తాను చూడండి. ఇవన్నీ ఫైవ్ హండ్రెడ్ ఫోర్ అండి. చూడండి, మంచి కాటన్ టాప్, చాలా బాగుంది. కలర్ చూడండి ఎంత బాగుందో, గ్రీన్, ఫోర్ కలర్స్ అంతేనండి. థర్టీ ఎయిట్ మెజర్మెంట్ వస్తుంది. సన్నగా ఉన్న వాళ్ళు తీసుకోండి, ఎస్ ఎం ఎల్ వాళ్ళు. చూడండి, నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఫోర్ కలర్స్ అండి. ఇది చూడండి, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇదిగో thirty eight S M L వాళ్ళు తీసుకోండి. త్రీ కలర్సే ఉన్నాయి సార్. చూడండి ఎంత బాగుందో పీస్. ఇది కూడా thirty eight measurement. Yellow colour, black, Green colour, red, blue. ఇది కూడా థర్టీ ఎయిట్ మెజర్మెంటేనండి. మంచి కాటన్ టాప్, చాలా బాగుంది. Yellow colour, pink, yellow colour pink వేసానండి. అలాగే బ్లూ, రెడ్. ఇది చూడండి వైట్ ప్యాటర్న్ ఎంత ఎక్సలెంట్గా ఉందో, చాలా బాగుంది. ఇది కూడా thirty eight measurement, S M L వాళ్ళే తీసుకోండి. ఇది వచ్చేసి బ్లూ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి orange, green, chocolate colour combination, green colour, blue colour, ఇది yellow, wine colour combination. Sister pink colour కూడా ఉందండి. ఇది థర్టీ ఎయిట్ మెజర్మెంట్ అండి. దీంట్లో వచ్చేసి జస్ట్ టూ కలర్స్ ఉన్నాయి. ఇది కూడా థర్టీ ఎయిట్ మెజర్మెంట్ అండి. Pink, orange, sky blue. Sister ఇది చూడండి ఎంత బాగుందో చూడండి, డిజైన్ చాలా బాగుంది వైట్ కలర్ కాంబినేషన్కి. ఇది కూడా ఎస్ ఎమ్ ఎల్ వాళ్ళే తీసుకోండి. గ్రీన్ కలర్, మెంతి గ్రీన్. ఇది వచ్చేసి మనకి వేరే ఒక రకమైన గ్రీన్ లాగా ఉంది సిస్టర్, అది పేరు కూడా రావట్లా. Yellow colour, orange, blue, pink. ఇది థర్టీ ఎయిట్ మెజర్మెంట్ ఏనండి. ఎమ్ ఎల్ వాళ్ళే తీసుకోండి, ఎస్ ఎం ఎల్ వాళ్ళు. పింక్, ఆరెంజ్, త్రీ కలర్స్ ఉన్నాయి. వైట్ ప్యాటర్న్లో ఇదొక డిజైన్ అండి. ఇది కూడా ఎస్ ఎమ్ ఎల్ వాళ్ళు తీసుకోండి. షిబోరి డిజైన్స్ అండి ఇవి, చాలా బాగుంటాయి. Yellow colour combination, blue, pink, wine colour combination. Sister ఇవి జస్ట్ టూ పీసెసే ఉన్నాయండి. ఇదొక పీస్, అలాగే ఇదొక పీస్. థర్టీ ఎయిట్ మెజర్మెంట్ వాళ్ళే బుక్ చేసుకోండి. సిస్టర్ ఇప్పుడు నేను డబల్ ఎక్స్ఎల్ చూపిస్తున్నాను, కానీ ఇది డబల్ ఎక్స్ఎల్ వాళ్ళకైతే రాదు. ఇది చూడండి డబల్ ఎక్స్ఎల్ అని ఉంది ఇక్కడ. సైజ్ చూద్దాం ఎంతవరకు వస్తాయి. ఫార్టీ ఉంది సిస్టర్, ఫార్టీ ఫార్టీకే ఫార్టీ ఉంది. ఫార్టీ మెజర్మెంట్ వాళ్ళు బుక్ చేసుకోండి, ఓకేనా? అంటే ఎక్సెల్ వాళ్ళు, ఇప్పుడు నన్ను చూసారు కదా సిస్టర్, నాది డబల్ ఎక్సెల్, నాకన్నా సన్నగా ఉన్న వాళ్ళే తీసుకోండి.
ఇది బ్లూ. ఇది మళ్ళీ డబుల్ ఎక్స్ఎల్ పంపించావేంటి అని అనమాకండి సిస్టర్, ఓకేనా? నేను ముందే సైజులు చెప్తున్నాను. ఇది ఒక కలర్, ఇది ఒక కలర్. సిస్టర్ ఇదైతే ఫార్టీ టూ ఉందండి, అంటే ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఫార్టీ టూ ఎక్సెల్ వాళ్ళు. Cotton top, blue, red, pink. Sister ఇది కూడా ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి, ఫార్టీ టూ మెజర్మెంట్ వాళ్ళు. కాటన్ టాప్ చాలా బాగుందండి. Yellow, green, pink. Sister ఇది ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. సైజు డబుల్ ఎక్స్ఎల్ అని ఉంది కానీ అసలు ఎమ్ ఎల్ వాళ్ళు సన్నగా ఉన్న వాళ్ళకి సరిపోతుంది. కాటన్ అండి, చాలా బాగుంది. Four colours. Sister ఇది కూడా ఫార్టీ టూ మెజర్మెంట్ అయితే వస్తుంది, ఎక్సెల్ వాళ్ళు తీసుకోండి. కాటన్ టాప్ అండి, చాలా బాగుంది. కలర్ చూడండి ఎంత బాగుంది. ఇది ఓన్లీ ఎల్ వాళ్ళే తీసుకోండి, ఎల్ వాళ్ళు ఫార్టీ మెజర్మెంట్ వాళ్ళు తీసుకోండి. ఎల్ బ్లాక్, రెడ్. ఇది థర్టీ ఎయిటే వచ్చింది సిస్టర్, ఎమ్ ఎల్ వాళ్ళే తీసుకోండి. Four colours. Okay sir. Sister ఇది వి షేప్ నెక్ అండి, ఫార్టీ టూ మెజర్మెంట్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఫార్టీ టూ. ఫోర్ కలర్స్ ఉన్నాయి, ఫార్టీ టూ వాళ్ళు బుక్ చేసుకోండి.
సిస్టర్ ఇది కూడా ఎమ్ ఎల్ వాళ్ళు తీసుకోండి. ఫార్టీయే వచ్చింది size forty. Maroon, black, navy blue. ఇది వచ్చేసి ఫార్టీ టూ మెజర్మెంట్ వాళ్ళు బుక్ చేసుకోండి, ఎక్సెల్ వాళ్ళు. గ్రీన్, గంధం కలర్, చాక్లెట్ కలర్. సిస్టర్ ఇది కూడా ఫార్టీ డబల్ ఎక్స్ఎల్ అని ఉంది కానీ ఇది కూడా ఫార్టీ వస్తుందండి. ఎమ్ ఎల్ వాళ్ళు తీసుకోండి. మెరూన్, హ్యాష్, ఈ కలర్ ఒకటి అండి, చాక్లెట్ కలర్. సిస్టర్ ఇది కూడా ఫార్టీ సైజే ఉందండి. ఎమ్ ఎల్ వాళ్ళే తీసుకోండి. Blue, onion pink, three colours. Sister ఇది ఎక్సెల్ వాళ్ళు తీసుకోవచ్చండి. ఫార్టీ టూ ఉంది size. Navy blue, bottle green, black. Sister ఇది కూడా ఫార్టీ సైజ్ వచ్చిందండి. ఎమ్ ఎల్ వాళ్ళు తీసుకోండి. Navy blue, peach colour, yellow colour. ఇది ఫార్టీ టూ ఉందండి. ఎక్సెల్ వాళ్ళు తీసుకోండి. ఫార్టీ టూ మెజర్మెంట్ వాళ్ళు. Three colours. ఇది కూడా ఫార్టీ టూ సైజ్ అండి. ఎక్సెల్ వాళ్ళు తీసుకోండి. గ్రీన్, గంధం కలర్, పింక్ కలర్. సిస్టర్ ఇప్పుడు వీటి మీద డబల్ ఎక్సెల్ అని ఉంది. ఇవన్నీ సింగిల్ పీస్లు అండి, కానీ ఎల్ వాళ్ళే తీసుకోండి. ఫార్టీ మెజర్మెంట్ వాళ్ళు తీసుకోండి. ఇదిగోండి, ఇది ఒక సింగిల్ పీస్, ఇదొకటి, ఇదొకటి. ఫార్టీ మెజర్మెంట్ వాళ్ళే తీసుకోండి. ఇదొకటి, ఇదొకటి. సిస్టర్ నేను మొన్న టూ ఎయిటీ రూపీస్లో పెట్టాను కదా, అవి అయితే మటుకు ఒక ఎమ్ఎల్లో కొద్దిగా ఉన్నాయి సిస్టర్, చూపిస్తున్నాను చూడండి. ఇవి వచ్చేసి pocket kurtis, two eighty rupees అండి. అంబ్రిల్లా. ఇది ఎల్ సైజు, ఎమ్ ఎల్ వాళ్ళు ఇద్దరు తీసుకోవచ్చు అండి. ఎల్ అయితే ఇవన్నీ పాకెట్స్ అండి. Two eighty rupees umbrella.
చాక్లెట్ కలర్, ఇది వచ్చి ఆరెంజ్ అండి, చాలా బాగుంది. వైట్ లెక్కిన్ బ్లాక్ లెక్కిన్ రెండు వేయచ్చు దీనికి, ఈ కలర్ మ్యాచ్ అవుద్ది. రత్నావళి కలర్, పింక్ కలర్. సిస్టర్ ఇప్పుడు నేను త్రీ పీస్ సెట్ చూపిస్తున్నానండి. కాటన్, వీటికి లైనింగ్ రాదు. క్లాత్ చాలా మందం ఉంటుంది, చాలా సూపర్గా ఉంటుంది. జస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. చూడండి, ఎక్సెల్ సైజ్ పర్ఫెక్ట్ మెజర్మెంట్లు వచ్చినాయి. ఎల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. దీంట్లో ఒక ఫోర్ పీసెస్ ఉన్నాయి ఎక్సెల్లో, మిగతా అన్ని డబల్ ఎక్సెలే. పాయింట్ కూడా మంచి ఫ్రీ సైజ్ అయితే ఇచ్చారండి, చాలా ఫ్రీగా ఉంది సైజు. చూడండి, మంచి కాటన్ టాప్ అండి, త్రీ పీస్ సెట్. మంచిగా కాటన్ చున్నీ అండి, చున్నీ కూడా ఎంత స్మూత్గా ఉందో. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. చూడండి ఎంత బాగున్నాయి చున్నీస్ కూడా. మంచిగా కాటన్ చున్నీ అయితే ఇచ్చారు. ఇదిగోండి, దీని ఈ అమ్మ వాళ్ళు కూడా స్టిచ్చింగ్ చేయించుకుంటామంటే తీసేసుకోండి. ఇదొక కలర్, ఇదొక కలర్, ఇదొక కలర్. సిస్టర్ ఇది డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. ఎక్సెల్ డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి దీని పాయింట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. చూడండి చాలా బాగుంది. ఎక్సెల్ డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. జస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. సిస్టర్ ఇది డబల్ ఎక్స్ఎల్ అని వచ్చింది కానీ ఓన్లీ ఎంఎల్ వాళ్ళు తీసుకోండి, డబల్ ఎక్స్ఎల్ వాళ్ళు కూడా తీసుకోండి. సేమ్ పీస్ ఇంకొకటి ఉంది నా దగ్గర, అది నేను ఇస్తాను డబల్ ఎక్స్ఎల్ వాళ్ళకి.
సిస్టర్, ఇది కూడా ఆ సైజే వచ్చిందండి, కానీ సేమ్ కట్ నా దగ్గర ఉంది సిస్టర్, అది కూడా అక్కడే ఉంది. అది నేను డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, నేను కొలిచి మీకు పంపిస్తాను, ఓకేనా? ఎంఎల్ వాళ్ళు కూడా తీసేసుకోండి. మళ్ళీ ఇది వచ్చింది చూడండి డబుల్ ఎక్స్లో. అవి మీకు ఇవి కొలిచే పంపిస్తాను నేను సైజెస్. సిస్టర్, ఇది కూడా డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి, ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. పీచ్ కలర్ అండి. గంధం కలర్, స్కై బ్లూ. సిస్టర్, ఇది ఫార్టీ టూ సైజ్ వాళ్ళు అయితే బుక్ చేసేసుకోండి, ఎక్సెల్ వాళ్ళు, ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు. పింక్ సిస్టర్, దాంట్లోనే ఇక్కడ వర్క్ అయితే రాదండి, సింపుల్ ఇట్లా డిజైన్ అయితే ఇచ్చారు. ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. పింక్, ఇది ఆల్రెడీ వచ్చింది సిస్టర్. ఇది ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. దీని చున్నీ ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి సిస్టర్. ఇదైతే ఎక్సెల్ వాళ్ళకే వస్తుందండి. ఫార్టీ టూ మెజర్మెంట్ అయితే ఉంది. ఫార్టీ టూ వాళ్ళు బుక్ చేసుకోండి. నన్ను చూసారు కదా సిస్టర్, నా సైజు ఉంటే సరిపోద్ది. ఇది డబుల్ ఎక్సెల్ వచ్చిందండి మళ్ళీ. ఇది ఫార్టీ ఫోర్ వచ్చింది సైజు. పింక్.